సార్ మీరు రెడీనా?
ఆ,
మా రెడీ? సరే, రోల్ కెమెరా, డైలాగ్ ఇస్తున్నా చూడండి. నిన్ను విడిచి నేను ఉండలేను. చెప్పండి, డైలాగ్ చెప్పండి.
నిన్ను విడిచి నేను ఉండలేను.
Cut sir, cut. One more. Ready?
నిన్ను విడిచి నేను ఉండలేను.
Cut sir. Sir ready ready one more చేయండి.
నిన్ను వదిలి నేను ఉండలేను.
కట్ సార్, ఫీల్ లేదు.
ఎన్నిసార్లు చేపిస్తావయ్యా?
One more sir, one more. కానివ్వండి కానివ్వండి. Ready, one more. ఇంకోండి డైలాగ్ చూడండి. ఉదయించే సూర్యుడు. ఓకేనా?
ఆ,
డైలాగ్ చెప్పండి.
ఉదయించే సూర్యుడు.
నిన్ను వదిలి నేను ఉండలేను బావా.
Okay, cut. Sir rolling sir, acting చేయండి. ఏడవాలి సార్, ఏడవండి. కొంచెం ఫీల్. బాబు కెమెరా కట్ చేసుకున్నారు, రెడీ
అమ్మో, నా కొడుకు షూటింగ్ చేస్తున్నాడు.
కట్ కట్. సార్ చేతులు పట్టుకోండి. ఒక్క నిమిషం, అమ్మాయి చూడండి. Feel feel feel. Cut it. Okay sir, cut. Relax, కూర్చోండి. నెక్స్ట్ సీన్ ఏంటి?
రవి, మీ అమ్మగారు వచ్చి వెళ్ళారు.
అవునా
ఉమ్,
సార్, మీరు డిస్కస్ చేస్తాం, లోపల వస్తాను నేను.
ఓకే.
డిస్కస్ చేయండి.
వాళ్ళ మమ్మీ వచ్చింది కూడా చూసుకోకుండా యాక్షన్ చేసేస్తున్నాడు.
అమ్మా వచ్చావంట,
వచ్చా నాన్న,
ఏం పని మీద వచ్చావు?
నిన్ను చూడటానికి
షూటింగ్ చేస్తున్నాడు, జరుగుతుంది షూటింగ్.
బాగుంది, పలకరీయకూడదని వెనక్కి వచ్చినాను.
ఎందుకు నువ్వు వస్తే ఆఫీస్ మాట్లాడేవాడుగా?
ఎందుకులే మళ్ళీ నీ జడగొడతా, నా కొడుకు వాడు ఇప్పుడే ఎదుగుతున్నాడు, ఇప్పుడు ఇప్పుడే చెడగొడతా ఎందుకులే.
సరే కానీ షూటింగ్ బాగుందా?
బాగుంది
నువ్వు ఆ రవి గాడు ఎవడొచ్చినా గానీ షూటింగ్ బాగుందని చెప్తున్నారు, నిజం చెప్పట్లా.
బాగుంది నాన్న, నా కొడుకు చేసేది నాకు బాగుండదు కదా.
సరే, నీ కొడుకు టాలెంట్ ఏంటన్నది సినిమా రిలీజ్ అయ్యే తెలిసింది.
బాగుంది నాన్న.
సరే కానీ ఏంటి బ్లడ్ వస్తుంది?
ఏం లేదు నాన్న.
ఏది చూడండి,
ఏం
బ్లడ్ వస్తుంది ఏంటమ్మా?
ఏం లేదు.
అవునా?
దగ్గాను ఒకటి వేడి వల్ల
దక్కిన బ్లడ్ కదా, మనం ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుందాం, చూద్దాం.
వద్దు నాన్న, షూటింగ్ చేసుకున్నాను.
కాదు ఒకరోజు మనం వెళ్ళి చెకప్ చేయించుకుందాం.
వద్దు నాన్న, షూటింగ్ చేసుకోయ్యా.
సరే సరే, మరి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు నువ్వు, నేను ప్యాకప్ చెప్పేసి వస్తాను, ఓకేనా?
అలాగే అలాగే.
సరే వెళ్ళు నువ్వే. అమ్మా డైలాగ్ చెప్పండి సార్. రెడీగా ఉండండి. కెమెరా రెడీనా? Okay, start, action.
నాన్నగారు, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను.
ఎవరమ్మా అతను?
సురేష్ నాన్నగారు.
కట్ it, చాలు సార్. మీరు అట్లాగే ఉండండి.
సురేష్ నాన్నగారు.
ఓకే, కట్ it, బాగుంది. ఇదే డైలాగు ఇంకో వన్ మోర్ చేద్దాం, ఓకేనా?
రవి రవి నీకోసం ఎవరో వచ్చారు.
అవునా sir? One minute dialogue practice చేస్తాను, నేను ఎప్పుడు వస్తాను ఇప్పటికి ఒకసారి.
లవ్ ఆడుకోండి.
రవి రవి నువ్వంటే నాకు ఇష్టం రవి.
ఏంటి ఎలా వచ్చా? నాకు తెలుసు కానీ ఇంకో మాట చెప్పు.
మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో,
తీసుకెళ్ళిపోయి
పెళ్లి చేసుకో.
నేను మాట చెప్పనా?
చెప్పు,
ఇప్పుడు నేను చేసే అసిస్టెంట్ డైరెక్టర్ ఉద్యోగానికి వచ్చే జీతంతో నాకు రోజు గడవడమే కష్టంగా ఉంది. మా అమ్మకి మెడికల్ మెడికల్ టెస్టులు చేద్దాం అనుకుంటున్నాను. తనకి క్యాన్సర్ ఉంది. కానీ నాకు చెప్తే నేను ఎక్కడ బాధపడి షూటింగ్ వదిలేసి వచ్చేస్తానని చెప్పి చెప్పట్లా. తను తీసుకెళ్లి మెడికల్ టెస్టులు చేయించి బాడీ మొత్తం చెకప్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ అవట్లా. నాది వచ్చే జీతంతో నేను బతకడమే కష్టం అయిపోయింది. నిన్ను తీసుకెళ్ళి నేనేం చేయాలి రేపొద్దున?
మరి నన్ను ఏం చేయమంటావు?
నీకు వచ్చే సమస్యను నువ్వే సాల్వ్ చేసుకో, నన్ను మాత్రం దొబ్బకు.
రవి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను మోసం చేయకు.
కాదే మాట్లాడితే నిన్ను లవ్ చేస్తున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నావు, కానీ నువ్వు నాకేదో ఫేవర్ చేసినట్టు మాట్లాడుతున్నావు ఏంటి? నువ్వు ఎందుకు నన్ను లవ్ చేస్తున్నావు? నీ స్వార్థం కోసం నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు, నేను నా స్వార్థం కోసం నేను లవ్ చేస్తున్నా. దీనికి ఏదో పెద్ద లవ్ అని పేరు పెట్టేసి నేను నిన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకొని, లేకపోతే ఇంకో దాన్ని తీసుకెళ్ళి పెళ్లి చేసుకొని, ఇదంతా కాదు. నేను మొత్తం సెటిల్ అయిన తర్వాత నీ దగ్గరకు వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను, ఓకేనా? మా అమ్మని చూపించడానికి డబ్బులు లేవు నా దగ్గర, నిన్ను చూసుకొని రేపు పొద్దున్న నేను, ఓకేనా? నువ్వు ఒక నమ్మి వెళ్ళావంటే నేను చూసుకుంటాననే కదా, నేను చూసుకునే స్టేజ్ నా దగ్గర లేదు. నేను సీనియర్ డైరెక్టర్ అయ్యే వరకు వెయిట్ చేస్తానంటే చెయ్యి, లేకపోతే ఎవరన్నా పెళ్లి చేసుకున్నాను చేసుకో, నన్ను మాత్రం దొబ్బకు. నేనుంటే సాయంత్రం మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు, నాకు టైం అవుతుంది. అమ్మా అన్నం పెట్టు. అమ్మా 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 అన్నం పెట్టు. అమ్మా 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 లేగమ్మా, అమ్మా అమ్మా లేగమ్మా, అమ్మా లేగమ్మా. తల్లికి ట్రీట్మెంట్ చేయించడానికి కొడుకు కూడా కొడుకేనా? ఇంత నిష్ట జాతకుండా కన్నావేంటమ్మా నువ్వు? కనీసం నీకు చూపించడానికి నా దగ్గర డబ్బులు కూడా లేవమ్మా.
రవి, రవి, సారీ రవి, నేను రాలేకపోయాను. రవి, తల్లి చచ్చిపోయింది, చేస్తున్న సినిమా ఆగిపోయింది, అలా ఎలా బతుకుతున్నావు? ఏడవాలని లేదా? ఏడుపు రావట్లేదా? ఏడవాలనుకుంటే నన్ను పట్టుకొని ఏడు రవి.
ఏడవాలనిపిస్తే ఒంటరిగా ఏడుస్తా, నిన్ను పట్టుకుని అయితే మాత్రం ఏడవను. ఒక్కొక్కసారి ఆ ఏడుపు కూడా రాదు.
ఇన్నాళ్ళు నా పిచ్చ ఏంటే అని అడిగావు కదరా, నా పిచ్చ నువ్వేరా పిచ్చ నా కొడక. ఇప్పటికైనా అర్థం చేసుకోరా.